అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ మాసం రెండవ తేదీ మంగళవారం రోజున వృష్టి రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చెయ్యబడి ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను నమ్మకంతో ఫోన్ చేయండి మీకు చేయబడిన వృష్టికి రాశి వారు సకాలంలో పనులు పూర్తి చేస్తారు బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగను అదే విధంగా వ్యాపారంలో ధనలాభ సూచనలు ఏర్పడిన ఉద్యోగ విషయంలో సమయానుకూలంగా నిర్ణయాలను తీసుకుని లాభాలను మానసికంగా దృఢంగా ఉంటారు ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా సాగున స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలంగా మారణం కొన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చిన బంధుమిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది గృహమన్నా కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది ఉద్యోగ కొత్త బాధ్యతలు మీపై పడే అవకాశం ఉంది మీ యొక్క సామర్థ్యాన్ని గుర్తించి పెద్దలు ప్రోత్సహిస్తారు గౌరవం పెరుగుతుంది వాణిజ్యంగా ఉన్నవారికి అనుకూలత అదే అదేవిధంగా ధనలాభ లబ్ధి ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలకు ఫలితం లభిస్తుంది చేపట్టినటువంటి పనులు అనుకూలంగా ముందుకు సాగున అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు ఉన్నత పదవులను ఏర్పరచుకుంటారు సమయానుకూలంగా ముందుకు సాగుతారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తారు చేపట్టినటువంటి వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు నూతన పరిచయాలు ఏర్పడిన సంతానానికి ఉన్నత విద్య అవకాశాలు లభిస్తాయి దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు వృత్తి ఉద్యోగమున సమస్యల నుంచి బయటపడతారు ఈ రోజు మీకు ఆర్థిక విషయాలలో శుభవార్తలను అందుకుంటారు మీరు ప్రారంభించినటువంటి పనిలో ఒక దానిలో ఏర్పడుతుంది స్నేహితులతో కలిసి కొత్త పనుల మీద చర్చిస్తారు విద్యార్థులకు అనుకూల సమయం చెప్పవచ్చు కొత్త పరిచయాలు లాభదాయకంగా ఏర్పడిన ధనాదాయ మార్గాలు పెరిగిన దీర్ఘకాలిక రుణ సమస్యల నుంచి బయటపడతారు వృత్తి వ్యాపార ప్రారంభానికి అవరోధాలను అధిగమిస్తారు అదేవిధంగా వ్యవహారాలలో ముందడుగుపడుతుంది నూతన ఉద్యోగ యోగం ఏర్పడడం కార్యాలయంలో కొత్త మార్పులు ఎదుర్కొంటారు సహోద్యోగుల అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క పట్టుదల వలన పనులు పూర్తి చేస్తారు ఆర్థికంగా ఒక చిన్న లాభం ఏర్పడుతుంది కుటుంబ సభ్యుల మధ్య చిన్నపాటి కలహాలు వచ్చినా మీరు ఓపికగా వ్యవహరిస్తే పరిష్కరిస్తారు ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది బుద్ధిబలం బాగా పనిచేస్తుంది కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది పెద్దలతో సన్నిహితం ఏర్పడుతుంది కీలక నిర్ణయాలు తీసుకుంటారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు గతంలో చేసిన మేలు ఇప్పుడు ఫలిస్తుంది ఉద్యోగంలో ఉన్నత స్థితి లభిస్తుంది వ్యాపారంలో లక్ష్యం త్వరగా చేరుకుంటారు మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన తోటి వారి సహకారం లభిస్తుంది ధనాన్ని జాగ్రత్తగా వినియోగిస్తారు చేపట్టే పనుల్లో శ్రమ పెరగకుండా చూసుకుంటారు ఆర్థిక విషయాలలో పొదుపు సూత్రాన్ని పాటిస్తారు కీలక సమస్యలను పరిష్కరించి శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ఆపదులను దూరం చేసుకుంటారు ప్రతి పనిని ఏకాగ్రతతో పూర్తి చేస్తారు వ్యాపారంలో జాగ్రత్త అవసరం స్థిరాస్తి విషయంలో ఆవేశం పనికిరాదు సమయ పాలనతో ముందుకు సాగుతారు దగ్గర వారితో విభేదాల తొలగును నిరంతర సాధన చేయడం ద్వారా మేలు చేకూరుతుంది మిశ్రమ వాతావరణం ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో శ్రద్ధగా పనిచేస్తారు మంచి ఆలోచనలతో స్థిరత్వాన్ని ఏర్పరచుకుంటారు వృధా ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు ఏకాగ్రతతో ముందుకు సాగి విజయాన్ని చేపడతారు కొన్ని విషయాలలో ముండిగా కాకుండా సందర్భానుసారంగా ముందుకు సాగుతారు అధికారుల నుంచి ఒత్తిడి తగ్గుతుంది ఇంటి పెద్ద సూచనలు మేలు చేస్తాయి చంచలత్వానికి అవకాశం ఇవ్వవద్దు ఉద్యోగ వ్యాపారంలో జాగ్రత్త అవసరం సమస్యలు తెలుగు తలపెట్టినటువంటి పనుల్లో విఘ్నాలు పెరగకుండా చూసుకుంటారు ముందు చూపుతో వ్యవహరిస్తారు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుని లాభపడతారు మిత్రుల సహకారం ఏర్పడుతుంది వ్యాపార విస్తరణకు ఇది అనుకూల సమయమని చెప్పవచ్చు తెలుగుగా నిర్ణయాలు తీసుకుంటే లాభపడతారు గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు భూ సంబంధిత విషయాలలో మేలు చేకూరుతుంది ఉద్యోగంలో ముందస్తు నిర్ణయాలను తీసుకుంటారు ఇబ్బందులు లేకుండా జాగ్రత్త వహిస్తారు బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి కుటుంబ సభ్యుల నుంచి ఒక వ్యవహారంలో సంపూర్ణ సహకారం లభిస్తుంది అవసరానికి ఆర్థికంగా సహకరిస్తారు అదేవిధంగా మనోబలంతో ప్రారంభించినటువంటి పనులు విజయవంతం అవును ఉద్యోగంలో ఉన్నత స్థితి లభిస్తుంది అవరోధాలను క్రమంగా తొలగించుకుంటారు అధికారుల సహకారం లభిస్తుంది రుణ సమస్యలు దూరం చేసుకుంటారు వచ్చిన డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు తోటివారి సహాయ సహకారాలను అందుకుంటారు ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఒక ముఖ్యమైనటువంటి ఆర్థిక సహకారం లభిస్తుంది అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు అదేవిధంగా త్వరగా విజయాలను సాధిస్తారు వ్యాపారంలో కొత్త అవకాశాలను చేజిక్కించుకుంటారు ఉద్యోగంలో కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది డబ్బులు వాడితే జాగ్రత్తగా భవిష్యత్తు బాగుంటుంది అపార్థాలకు తాబివ్వవద్దు వినయ విధేయతలతో మాట్లాడి పెద్దల సహాయ సహకారాలను అందుకుంటారు గౌరవాన్ని పెంచుకుంటారు దగ్గర సూచనలు వేరు చేస్తాయి చేపట్టే పనిలో ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు దాన్ని సాధిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు అదేవిధంగా ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్త వహిస్తారు ఉద్యోగంలో తెలుగుగా వ్యవహరిస్తే సరిపోతుంది వ్యాపారంలో సహనం లేకుండా నూతన పద్ధతులను అవలంబించి వ్యాపారంలో అనుకూలతను ఏర్పరచుకుంటారు నూతన పద్ధతుల ద్వారా పెద్దల నుంచి సహాయ సహకారాలను అందుకుంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు పక్షాదులకు తరగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని